రిపబ్లిక్ డే సందర్భంగా జరిగిన కవి గాయక కళా సమ్మేళనం ఆద్యంతం ఉత్తేజభరితంగా జరిగింది. ఈ సందర్భంగా జరిగిన సభకు మానవతా ఏలూరు మండల అధ్యక్షులు మేతర అజయ్ బాబు స్వాగతం పలికారు. విజ్ఞాన కేంద్రం కార్యదర్శి గుడిపాటి నరసింహారావు అధ్యక్షత వహించారు. సభకు ముఖ్య అతిథిగా ప్రముఖ వైద్యులు డాక్టర్ రావి గోపాలకృష్ణయ్య పాల్గొన్నారు. మానవతా విద్యానిధి జిల్లా chairman Alapati Nageswararao, irrigation D E Devarakonda Venkateswarlu, Prajanatya Mandali రాష్ట్ర అధ్యక్షులు పి మంగరాజు సందేశాలిచ్చారు. కార్యక్రమంలో హాజరైన అందరూ రాజ్యాంగ పీఠిక సామూహికంగా చదివి ప్రతిజ్ఞ చేశారు. డాక్టర్ రావి గోపాలకృష్ణయ్య మాట్లాడుతూ ముందుగా అందరికీ డెబ్బై ఐదవ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలిపారు. మెప్మా ఆర్పీల బృంద కోలాటం, నృత్య ప్రదర్శనలు, ఠాగూర్ సంపత్, దెందులూరు జిల్లా పరిషత్ హైస్కూల్ విద్యార్థులు, అంబేద్కర్ ట్యూషన్ సెంటర్ విద్యార్థులు అంబేద్కర్పై పాటలకు నృత్యం చేశారు. గాయకులు P Mangaraju, Sriharikoti, K Samlanayak, S M Subhani, P Suryaprakash, Y Arjunarao, G Neelima, Anandanaidu, R T C Satyanarayana, Sekhar, Ambedkar tuition centre విద్యార్థులు కె శ్రావణి, పి కార్తికేయ సామరస్య ప్రబోధాత్మక పాటలు పాడి వినిపించారు. ఎస్పీఎస్ వాసు బృందం ఆర్కెస్ట్రా సహకారం అందించి తోడ్పడ్డారు. B Nagastra, M Sujaykrishna, P Anuradha, G Krishna Manohar, Lakshmi, Devarakonda Vignan భారత్లు కవితలు వినిపించారు. అందరికీ నిర్వాహక కమిటీ తరఫున సర్టిఫికెట్స్ను ప్రదానం చేశారు.
తుపాకి చేతులతో పోరు కర్తవ్యమనే నిప్పురగిల్చి తుపాకి చేతులతో పోరు.
జై భీమ్ జై భీమ్ జై భీమ్ అని నాదం పలుకరా. జాగో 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 నీలి జెండా వందనా.
చల్లని సముద్ర గర్భం దాచిన బడబానలమెంతో, ఆ నల్లని ఆకాశంలో కానరాని భాస్కరులెందరో. ఓ ఆ చల్లని సముద్ర.
విశ్వమానవాళి హృదయనాదమై విరజిమ్మి బహుజనుల భగవంతుడు. జై భీమ్ జై భీమ్ జై భీమ్ జై భీమ్. పాతాళమంత లోతులోన జాతి నలిగిపోతుంటే ఆకాశ వీధిలోకి అడుగులేయమంటూ దారి చూపే మసి పులిమిన.
స్వతంత్ర భారత జయపతాకను సోదరులారా మొక్కండి.
సాగింది పోవు స్వతంత్రోత్సవం సాగింది. నెత్తురులోటిన సత్తువులూటిన పిశాచ దాస్యం నశించిందని, నెత్తురులోటిన సత్తువులూటిన పిశాచ దాస్యం నశించిందని, ప్రపంచమంతా ప్రతిధ్వనింపగ స్వతంత్ర శంఖాలూదండి. ప్రబుద్ధ భారత.